ఒకసారి వినాయకుని చూద్దామంటే లోపలికి వస్తే చూడండి, కనబడనీకేనేమో హనుమంతుడు ఎట్లా కనబడుతున్నాడు అంటే పక్కకి నిలబడ్డట్టుగానే కనబడుతున్నాడు ఒకటి. ఇంకొక పక్కకు కాలభైరవుడు. ఈ సామి మెడల కపాలాల దండేసుకున్నాడు అంటే ఆ సామి కాలభైరవుడు, శివుని అంశ అంటారు ఆ సామిని, కాలభైరవుడు హనుమంతుడు. అయితే ఒక్కసారి గట్టిగా గమనించి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏంటంటే ఆ ఇద్దరు సపోర్టింగ్ చేస్తున్నారు స్వామి ఇంకొక నెయ్యనిక కింద. చూడండి, గద మీద నిలబడ్డాడు హనుమంతుని, గద మీద నిలబడ్డాడు. ఇక్కడ కాలభైరవుని కత్తి అడ్డం పెట్టిండు, ఏ లేవ్వకురా బై నువ్వు అన్నట్టుగా కాలభైరవుడు కత్తి పెట్టిండు. సామేమో త్రిశూలంతో వేసేస్తున్నాడు ఇక కిందున్న రాక్షసుని. అబ్బ మంచిగా అనిపిస్తున్నది కదా, కొత్త కొత్త తరికల వినాయకులు మనం ఇట్లా చూడము, ఎందుకంటే మన దగ్గర కూర్చున్న వినాయకుడు, నిలబడ్డ వినాయకుడు అట్లా కనబడతారు. కానీ ఈడ ముద్దుగా పందిరి పందిట్ల హనుమంతుడు, హనుమంతుడిని చూడండి ఎన్ని రోజులకు చూసినా దగ్గర నుండి అనిపిస్తున్నది. మంచిగా సిక్స్ ప్యాక్ వినాయకుడు లెక్క సిక్స్ ప్యాక్లు ఎయిట్ ప్యాక్లు చేస్తున్నారు కదా ఇప్పుడు రేపు పోరలు, అట్లున్నాడు స్వామి. ఈ స్వామిని చూసి పోరలు చేస్తుండ్రు మనం అనుకుంటాం కానీ. ఆహా స్వామి చూడండి అమ్మ ముద్దుగా, చేతుల శంఖమున్నది, త్రిశూలమున్నది. అటువంటి కాలభైరవుని చూడండి, దండం పెట్టుకోండి ఒకసారి, మంచిగా ఉన్నాడు స్వామి. అందరు గుట్టల మీద నిలబడ్డరు, ఒకలా పని పడుతున్నారు అన్నట్టుగా ఉన్నది.